ఇక వివాదాస్పద భూమిలో మాజీ మంత్రి మల్లారెడ్డికి షాక్ తగిలింది. ఎట్టకేలకు ఒక క్లారిటీ వచ్చింది. సుచిత్ర పరిధిలోని 33 గుంటల భూమిని మల్లారెడ్డి ఇది కాదని చెప్పేసి రెవెన్యూ అధికారులు అటు హైకోర్టు కూడా తేల్చేసినట్టు సమాచారం. మేడ్చల్ కోర్టుకు అధికారులు పూర్తి నివేదిక కూడా అందజేసినట్టు సమాచారం. అంకెల అనంతరం 10 రకాల విచారణల అనంతరం మాజీ మంత్రి మల్లారెడ్డి ఇది భూమి కాదని చెప్పేసి ఎట్టకేలకు భారీగానే అనేక రకాలుగా విచారణల అనంతరము ఇది తేల్చేసినటువంటి విషయం. ఇప్పుడు సరికొత్తమైనటువంటి వార్తా కథనం కనబడుతుంది. అయితే సుచిత్రలోని సర్వే నంబర్ 82లో దానికి సంబంధించినటువంటి వివాదాస్పద భూమి మీద రెవెన్యూ అధికారులు ఇటీవల ఒక తెలంగాణ హైకోర్టుకు కూడా ఓ నివేదిక ఇచ్చినట్టు సమాచారం. 33 గుంటల భూమిని మల్లారెడ్డి కబ్జా చేసినట్టు ఆ నివేదికలో వారు స్పష్టం చేశారు. ఇక అనుమతి లేకుండా ఇతరుల భూమిలోకి ప్రవేశించి ఫెన్సింగ్ తొలగించిన మల్లారెడ్డి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి రెవెన్యూ అధికారులు తమ నివేదికలో పేర్కొన్నారు. ఆ తర్వాత ఈ క్రమంలోనే రాష్ట్ర హైకోర్టు కూడా ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసింది. కబ్జాకు గురైనటువంటి ప్రభుత్వ భూమికి వెంటనే రక్షణ కల్పించాలని ధర్మాసనం కూడా సూచించింది. అయితే రెవెన్యూ శాఖ నివేదిక ఇచ్చిన తర్వాత భూమికి సంబంధించినటువంటి బాధితులకు కూడా ఒక రకమైనటువంటి ఉపశమనం కలిగిందని చెప్పొచ్చు. మొత్తం మీద చూస్తే భూమిని కబ్జా చేసిన మల్లారెడ్డి మీద చర్యలు తీసుకోబోతున్నట్టుగా ప్రభుత్వం అన్న ఇక కనబడుతుంది. సరే, ఏది ఏమైనా మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మల్లారెడ్డికి షాక్ తగిలిందనే చెప్పొచ్చు. ఆయన మీద బషీరాబాద్ పోలీసులు భూ కబ్జా కేసు కూడా నమోదు చేశారు. మల్లారెడ్డి ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి కూడా మొత్తం 15 మంది మీద 7 సెక్షన్ల కింద కేసు ఫైల్ చేసినట్టుగా తెలుస్తుంది. హైదరాబాద్ జీడిమెట్లలో ఉన్నటువంటి సర్వే నంబర్లో 33 గుంటల తమ స్థలాన్ని మంత్రి మల్లారెడ్డి కబ్జా చేశారని, తమ స్థలంలో ఉన్న నిర్మాణాలన్నింటినీ కూల్చేసి తాజాగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ షేరి శ్రీనివాసరెడ్డి ఫిర్యాదుతోటి విషయమంతా బయటికి వెలుగులోకి వచ్చినట్టు సమాచారం. మల్లారెడ్డిపై వరుసగా భూ కబ్జా ఆరోపణలు చాలా వరకు బయటికి వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా పోలీసులు కేసు బుక్ చేయడం, ఆ తర్వాత ఆయన అరెస్టు తప్పదన్న కోణంలో చర్చ అనేది రాజనీతిక రంగ అనేక రకాలుగా రాజకీయ వర్గాల్లో ఈ చర్చ అనేది ఇంకా కొనసాగుతూనే ఉంది. మొత్తం మీద చూస్తే ప్రస్తుత పరిస్థితుల్లో మాజీ మంత్రి మల్లారెడ్డి అరెస్టు తప్పదా, మరి ఏమవుతుంది అనేటువంటి అనేక కోణాల్లో ఇప్పుడు పొలిటికల్గా చర్చకు దారితీసినటువంటి విషయం. మొత్తం మీద చూస్తే అటు హైకోర్టు నుంచి కానీ ఇక్కడ అధికారులు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం 33 గుంటల భూమిని మల్లారెడ్డి తను తీసుకున్నారు, కబ్జా చేశారని చెప్పేసి వస్తున్నటువంటి సమాచారం.